ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చదువుకునే పిల్లల కోసం ఒక చక్కటి శ్లోకాన్ని మీ ముందర తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో కొంతమంది నన్ను అడిగారు, మా పిల్లలు ఎంత చదువుకున్నా సరే జ్ఞాపకశక్తి ఉండడం లేదండి, వారికి జ్ఞాపకశక్తి పెరగడం కోసం ఏదైనా ఒక శ్లోకం చెప్పమని అడగడం జరిగింది. వారి కోసం ఒక చక్కటి శ్లోకాన్ని మీ ముందర తీసుకొస్తున్నాను. ఈ శ్లోకాన్ని మీ పిల్లల చేత ప్రతిరోజు ఉదయం లేవగానే స్నానం ఆచరించి దేవుని దగ్గర ఒక దీపారాధన వెలిగించి నేను చెప్పే ఈ హయగ్రీవ శ్లోకాన్ని ఉదయం 11 సార్లు, అలాగే సాయంత్రం నిద్రించే ముందర కూడా 11 సార్లు గనక ఈ హయగ్రీవ శ్లోకాన్ని మీ పిల్లల చేత గనక చదివించినట్లయితే వారికి జ్ఞాపకశక్తి పెరగడమే కాకుండా విద్యారంగంలో ఉన్నత స్థాయి చేరుకుంటారు. అలాగే ఉద్యోగాభివృద్ధి కూడా కలుగుతుంది, చక్కటి జ్ఞాపకశక్తి కలుగుతుంది, బుద్ధి పెరుగుతుంది. కనుక ఈ పిల్లల యొక్క మేధాశక్తి పెంచే అద్భుతమైనటువంటి చక్కటి శ్లోకం ఈ హయగ్రీవ శ్లోకాన్ని మీ ముందరకు తీసుకువస్తున్నాను. ఈ శ్లోకాన్ని మీ పిల్లలు పారాయణ చేయడం వల్ల వారి యొక్క జాతకరీత్యా విద్యా ఉద్యోగ ప్రతిబంధక దోషములు తొలగి ఆ హయగ్రీవుడి యొక్క అనుగ్రహం చేత వారి యొక్క విద్యారంగంలో ఉన్నత స్థాయిని చేరుకోవడంతో పాటు ఆ హయగ్రీవుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.